ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Most important and immediate cabinet meeting ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు డేట్. కేబినెట్ మీటింగ్ వచ్చేసి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు at cabinet meeting Doctor B R Ambedkar Telangana Secretariat Hyderabad అని చెప్పేసి మనకు ఒకటి సిఎస్ శాంతికుమారి గారు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. అయితే ఆగస్టు ఒకటో తారీఖున మనకు క్యాబినెట్ మీటింగ్ ఉందని చెప్పేసి కన్ఫర్మ్ అయిపోయింది. ఆ రోజు చర్చకొచ్చే అంశాలు ఏమై ఉంటాయని చెప్పేసి ఒకసారి అయితే మనం చూద్దాం. ఎస్, ఇది పేపర్లో ఇచ్చిన విధంగా కీలక బిల్లుల రూపకల్పనపై డిస్కషన్, విద్యా వ్యవసాయాల కమిషన్పై ఏర్పాటుపై ఆలోచన, అలాగే స్కిల్స్ యూనివర్సిటీ నెలకొల్పై చర్చ. రాష్ట్ర మంత్రివర్గం ఆగస్టు ఒకటిన భేటీ కానున్నది. కీలక అంశాలపై చర్చించాలనే ఉద్దేశంతో ఈ సమావేశానికి ప్రాధాన్యత ఏర్పడింది. ముఖ్యమంత్రి అధ్యక్షతన ఆగస్టు ఒకటి సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయంలో సమావేశం అయ్యేలా షెడ్యూల్ ఖరారైంది. ఆ రోజున అసెంబ్లీ సమావేశం కూడా ఉన్నందున కేబినెట్ భేటీ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు బిజినెస్ కంప్లీట్ అయ్యే అవకాశాలున్నాయి. అసెంబ్లీ బడ్జెట్ సెషన్ను ఆగస్టు రెండవ తేదీ వరకు నిర్వహించేలా బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో షెడ్యూల్ ఖరారై ఆగస్టు రెండవ తేదీ ప్రభుత్వం తరపున ఏ ఏ బిల్లులు సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నదని కీలకంగా మారింది. సో ఇక్కడైతే రకరకాల అంశాలు అయితే మెన్షన్ చేశారు. అయితే ఇందులో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించిన అంశం అయితే ఎక్కడ కూడా కనిపించట్లేదు. కానీ మనకు ఉద్యోగులు ఎవరు కూడా అట్లీస్ట్ మరి క్యాబినెట్ మీటింగ్లు ఉన్నాయి, ప్లస్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి కొంచెం రీప్రజెంటేషన్ చేసి ఆ ప్రతిపక్ష నాయకులకు ఎవరో ఒకరితో చెప్పిస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులందరూ కోరుతా ఉన్నారు. అయితే ఆల్రెడీ నిన్ననో మొన్ననో శాసనమండలిలో ఎమ్మెల్సీలు అడగడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించిన డిఏల పైన కానీ ఉద్యోగులకు సంబంధించిన పీఆర్సీ గురించి కానీ అడగడం జరిగింది. అయితే దానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిలో ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది అయినప్పటికీ ఇస్తాం, త్వరలోనే ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి అన్నారు. అయితే ఆ త్వరలోనే పదానికి వాస్తవానికి చాలా అర్థాలు ఉంటాయి. ఆ త్వరలో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కావచ్చు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా కావచ్చు. కాబట్టి ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇది ఆల్రెడీ జూలై కంప్లీట్ అవుతుంది కాబట్టి ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో కేంద్ర ప్రభుత్వం కూడా జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏ ప్రకటిస్తుంది. అప్పుడు ఐదు డిఏలు పెండింగ్లో ఉంటాయి. సో కనీసం పీఆర్సీ కాకపోయినా కనీసం డిఏలు అయినా విడుదలయ్యేందుకు ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఖచ్చితంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. సో ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్స్ వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.